మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
నేను సింగరేణి కార్మికులకు మనవి చేస్తా ఉన్నాను. స్వయంగా సింగరేణి మైనింగ్ ప్రాంతానికి దేశ ప్రధానమంత్రి వచ్చి చాలా స్పష్టంగా సింగరేణి ప్రైవేట్ పరం విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి, అనేక సార్లు భారతీయ జనతా పార్టీ వైఖరి చాలా స్పష్టం చేయడం జరిగింది. ఇది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, సింగరేణి ఎన్నికలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు టీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి సింగరేణి ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతో ఈరోజు ఇంతకుముందు చెప్పినట్టు అబద్ధాల యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి కల్వకుంట్ల కుటుంబం సింగరేణి విషయంలో కూడా అబద్ధాలు ఆడుతా ఉంది. సింగరేణి కార్మికులు చాలా చైతన్యమైనటువంటి కార్మికులు, అనేకమైనటువంటి ఉద్యమాలకు పోరాటాలకు నిలయము సింగరేణి జోను. కాబట్టి ఖచ్చితంగా కల్వకుంట్ల కుటుంబానికి వ్యతిరేకంగా సింగరేణి కార్మికులు పిడికిలి బిగించాలి. ఏ రకంగా సింగరేణి మైన్స్ను కేసీఆర్ ప్రైవేటైజ్ చేశాడో చెప్పాల్సిన అవసరం ఉంది. సింగరేణికి ఇవ్వాల్సినటువంటి వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకుండా ఈరోజు సింగరేణిని నష్టాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వేల కోట్ల రూపాయలు సింగరేణికి ఎవరైనా నష్టం చేశారంటే అది కేసీఆర్ గారే, కల్వకుంట్ల కుటుంబమే, బీఆర్ఎస్ పార్టీయే, బీఆర్ఎస్ ప్రభుత్వమే. సింగరేణి భూములన్నీ కూడా అనేక ప్రాంతాలలో ఇష్టారాజ్యంగా సింగరేణి భూములను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు లాక్కోవడము, అమ్ముకోవడము, స్వాధీనం చేసుకోవడము, కాంప్లెక్సులు కట్టడము, కార్మికుల క్వార్టర్స్ కూడా కొట్టడము. సింగరేణి కార్మికులు తప్పకుండా ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని కోరుతా ఉన్నాను.
సుకేష్ చంద్రశేఖర్ మరొక లేఖ విడుదల చేశారు రెండు పేజీలతో. బీఆర్ఎస్ నేతల ఎమ్మెల్సీ కార్ల అరుణ్ పిల్లైకి ఇచ్చిన డబ్బులు ఇచ్చిన అని చెప్తున్నారు.
మేము సుకేష్ గారికో సిబిఐకో మేము స్పోక్ పర్సన్ కాము. ఎందుకంటే అది మాట్లాడతారు, అది పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదు. అది పూర్తిగా చట్టబద్ధంగా దర్యాప్తు చేసేటువంటి సంస్థ, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రకంగా చట్టబద్ధంగా పోవాలో అదే బద్ధంగా చట్టబద్ధంగా దాని మీద దర్యాప్తు జరగ జరుగుతుందని భావిస్తున్నాం.
గనులు వేలానికి నిర్ణయం తీసుకున్నారు ప్రధానమంత్రి గారు, మాట తప్పారు. ఆ రోజు నవంబర్లో ప్రధానమంత్రి వచ్చి ఏదైతే మాట చెప్పారో గనుల మీద మాట తప్పారు సింగరేణి విషయంలో.
ఏది ఏ విషయం నేను నేను చెప్తున్నా కదా, కేంద్ర మంత్రిగా క్యాబినెట్ మినిస్టరు, మీలాగా మీ కుటుంబం ఒకటే మాట్లాడదు. మా దగ్గర మా క్యాబినెట్ లో హోల్ ఆఫ్ అందరు రెస్పా హోల్ ఆఫ్ గవర్నమెంట్ అప్రోచ్ ఉంటుంది. నేను క్యాబినెట్ మినిస్టర్గా చెప్తా ఉన్నాను. ఎక్కడ మాట తప్పారు? ఎక్కడ ప్రైవేటైజ్ చేస్తున్నాము?
లేదా గనులు వేయడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు.
నేను చెప్తున్నా మీరే గనులు ప్రైవేటైజ్కి ఇచ్చారని నేను చెప్తున్నా. దాని మీద ముందు చెప్పు జవాబు. సింగరేణికి వచ్చినటువంటి ఒక గనిని టెండర్లో పాడి వచ్చినటువంటి గనిని ప్రైవేట్ వ్యక్తికి ఎందుకు అప్పగించారో చెప్పాలా? దాని వెనుక ఎన్ని వేల కోట్ల రూపాయలు మీ కుటుంబానికి అందాయో చెప్పాలా? ఆ యొక్క గనుల మార్పిడి వెనుక ప్రైవేటు వ్యక్తికి అప్పగించినటువంటి గనుల వెనుక ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారో, ఎంత ఎన్ని రకాలుగా సింగరేణికి నష్టం చేశారో చెప్పాలా మమ్మల్ని అడిగే ముందు.
ఇవ్వాలి గనులని అంటున్నారు కేటీఆర్. కేటీఆర్ మంత్రి కేటీఆర్ సింగరేణికి నామినేషన్లో ఇవ్వాలి, టెండర్ హౌస్ పెట్టవద్దు అంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు.
దేశమంతా కూడా ఏదైతే చట్టం ఉందో, దేశమంతా కూడా ఏ రకంగా ఉందో, ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కోల్ ఇండియా, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కోల్ ఇండియాకి ఏ రకమైనటువంటి విధానాలు ఉంటాయో అన్ని రాష్ట్రాలు కూడా అదే విధానాలు ఉంటాయి. మరి కల్వకుంట్ల కుటుంబం కాబట్టి మాకు ఒక చట్టము, జర్నలిస్టులకు వేరే చట్టము, Bandi Sanjay గారు వేరే చట్టము, ఈటల రాజేందర్ గారు వేరే చట్టము. మేము అనం. వాళ్ళు అనేక రకాలుగా ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే అలవాటు, ఏ రోజు ఆ మాట మాట్లాడే అలవాటు, ఏ పుటకో మాట అబద్ధాలు మాట్లాడే అలవాటు వాళ్ళకుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.